చివరి కాల్ అదృశ్యమైన అమ్మాయి. ఆమెను నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఆమె చివరి కాల్ మాత్రం నాకే వచ్చింది. ఈ స్టోరీ ఏంటో తెలుసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. మీ సపోర్ట్ మాకు ఎంతో బలం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా స్టోరీ ఏంటో చూసేద్దాం. నిశ్శబ్దం వెనుక మర్మం. రాత్రి పన్నెండు అయ్యాక అర్జున్కు ఒక తెలియని నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అతడు ఎత్తగానే ఎవరూ మాట్లాడలేదు. అతనికి ఒక శ్వాస మాత్రం వినిపించింది. ఎవరు అని అడిగాడు. అక్కడి నుంచి ఒక మాట, నన్ను రక్షించు అని తనకి వినబడింది. అదృశ్యమైన అమ్మాయి. అర్జున్ షాక్ అయ్యాడు. కాల్ కట్ అయింది. కాల్ ట్రేస్ చేయాలనుకున్నాడు, కానీ నెంబర్ స్విచ్ ఆఫ్. అతనికి ఏం చేయాలో తెలియలేదు. అయితే ఆ వాయిస్ మాత్రం అతని మనసులో తిరుగుతుంది. మరో రోజు పేపర్లో ఓ వార్త, ఒక అమ్మాయి ఇరవై నాలుగు గంటలుగా కనిపించడం లేదు. ఫోటో చూస్తే అదే వాయిస్ లాంటి అమ్మాయి. అప్పుడే తనకి డౌట్ వచ్చింది. చివరి క్లూ. అర్జున్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. నిన్న రాత్రి నాకు కాల్ వచ్చింది, ఆమె ప్రమాదంలో ఉంది అనుకుంటున్నాను అని చెప్పాడు పోలీసులకి. పోలీసులు మొదట నమ్మలేదు, కానీ ఆ అమ్మాయి ఫోన్ చివరి డయల్ చేసిన నెంబర్ అర్జున్ నెంబరే ఉంది. అందువల్ల తను నమ్మాల్సి వచ్చింది. నిజం బయటకు. పోలీసులతో కలిసి Arjun signal tower location trace చేశాడు. అది పట్టణం బయట ఉన్న ఓ పాత గోడం. వెంటనే అందరూ ఆ ట్రేస్ చేసిన లొకేషన్కి వెళ్ళిపోతారు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే పాత బాక్సులు, చీకటి, ఇంకా దూరంలో ఒక అమ్మాయి చేతికి కట్టేసిన సెల్ ఫోన్ లైట్ మెరుస్తుంది. వెంటనే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఆమె బురదలో కింద పడిపోయి బాగోలేదు, నువ్వు వస్తావని నేను నమ్మా అని తను చెప్తుంది తనతో. ట్విస్ట్. అర్జున్ ఆమెను బయటకు తీసుకువచ్చాడు. పోలీసులు నిందితుల్ని పట్టుకున్నారు. ఆ అమ్మాయి అర్జున్ వైపు చూసి, నీ నెంబర్ నా ఫోన్లో సేవ్ లేదు. ఆ టైంలో ఎవరో ఒకరికి కాల్ చేయాలి అనిపించింది. దేవుడు నిన్ను ఎందుకు పంపాడో ఇప్పుడు నాకు అర్థమైంది అని అర్జున్తో అంటుంది. చివరి లైన్ వావ్ మూమెంట్. అర్జున్ చిరునవ్వుతో అన్నాడు, ఒక్క కాల్ ప్రాణాలను కాపాడగలదు. అందుకే స్పందించడం మనుషుల పని అని. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.